Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, Giridhari Constructions, JSR Group, Sun City Realty Private Limited, Pranava Group, Swargasima Sandalwood Farms Private Limited, Surya International, Nikhila Constructions and Developers.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real City presented by Poulomi Estates సుస్వాగతం.
రియాలిటీ రంగంలో బెస్ట్ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, ఎక్కడెక్కడ మంచి ఆఫర్స్ అందుబాటులో ఉన్నాయి, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేసేందుకు మీ ముందుకు వచ్చింది మీ Sujan Media Real City presented by Poulomi Estates. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. Budget అంటే తాయిలాలే కావాల్సిన అవసరం లేదనే కాన్సెప్ట్ని గత కొన్నేళ్లుగా చూపిస్తున్నటువంటి బీజేపీ ఎన్నికలకు ముందు అందించినటువంటి బడ్జెట్లోనూ అదే పందాను కొనసాగించింది. అయితే 2 కోట్ల ఇళ్లు నిర్మాణానికి ప్రోత్సాహం అందిస్తామని ప్రకటించడం, మరోవైపు మౌలిక రంగానికి ప్రోత్సాహం కొనసాగించడం మాత్రం కన్స్ట్రక్షన్ రంగానికి ఊతమిస్తుందని నిపుణులు చెప్తున్నారు. కేంద్ర బడ్జెట్పై CREDAI Hyderabad chapter president V Rajasekhar Reddy గారు వారి అభిప్రాయాలను వెల్లడించారు. Let's have a look.
Central union minister Sitharaman గారు ఇంటరిమ్ బడ్జెట్ లాంచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే నిర్మాణ రంగానికి సంబంధించినంత వరకు ఈ పర్టికులర్ బడ్జెట్ లోపల కొత్తగా ఏమీ జరిగిందనే చెప్పడానికి ఏం లేదు. పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి టెంపరీగా ఈ 24-25 ఫిస్కల్ ఇయర్ వరకే ఈ ప్రపోజల్ అనేది వాళ్ళు చెప్పున్నారు. Moving forward after elections they may come out with full fledged budget. ముఖ్యంగా ఇప్పుడు మేము రాబోయే కాలం లోపల కొన్ని మా వైపు నుంచి కూడా కొన్ని కోరికలు ఉన్నాయి. We may ask GST మీద కూడా గవర్నమెంట్ ఒక పారదర్శకతతోటి కొంత నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన కన్స్ట్రక్షన్ మీద 18% ట్యాక్స్ అవుతుంది. దాంతో పాటుగా again we are paying 5% GST on the construction at the sale time. ఈ బర్డెన్ అనేది కూడా కస్టమర్ కి ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి it is going to be burden all the time. ఇక్కడ కొంత వెసులుబాటు వచ్చినప్పుడు housing industry will evolve like a much better way. దాంతో పాటుగా చెప్పాలంటే అఫోర్డబుల్ హౌసింగ్ the ఇంతకు ముందు వచ్చేసి మనకి టైర్ 2 సిటీస్ లో వచ్చినప్పుడు 60 స్క్వేర్ మీటర్ ఉంది, దాన్ని 90 స్క్వేర్ మీటర్ అనేది చేసి తర్వాత సిటీస్ లో 90 స్క్వేర్ మీటర్ నుంచి 120 స్క్వేర్ మీటర్ కానీ చేసినప్పుడు చాలా వరకు that comes in the purview of అఫోర్డబిలిటీలో వచ్చినప్పుడు మనకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఆ దిశలో కూడా వచ్చే బడ్జెట్ లోపల నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. మోర్ ఆఫ్ లైక్ ఇప్పుడు వచ్చిన బడ్జెట్ ని we are welcoming. Moving forward we may come out with the ఇంకా కొన్ని మాకు నిర్మాణ రంగానికి సంబంధించినంత వరకు ఇంకా ఎటువంటి పాలసీ రిఫార్మ్స్ వస్తే బాగుంటుంది అనే దాని మీద కూడా will work out and our CREDAI National will take up with the central government. Thank you.
సౌత్ ఇండియాలో ప్రామిసింగ్ సిటీలో ముందున్నది మన భాగ్యనగరమే. IT, industrial, transport, infra ఇలా అన్ని మేజర్ సెక్టర్లలోనూ గణనీయమైన పురోగతిని నమోదు చేసుకుంటూ వస్తోంది. గ్రోత్ కు క్యాపిటల్ గా గుర్తింపు తెచ్చుకోవడంతో సిటీలో రియాలిటీ రంగం మరింత జోరు అందుకుంది. దీంతో సిటీలో కొత్తగా ప్రాపర్టీస్ కొనుక్కోవాలనుకునే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. సిటీలో ఇళ్లు, ఇళ్ల స్థలాలు కొనుగోలుకు ప్లాన్ చేస్తున్నటువంటి వారికి మంచి ఛాన్స్ వచ్చింది.
కొనుగోలుదారులకు మార్గనిర్దేశం చేయడంతో పాటు వారికి కావాల్సిన బడ్జెట్లో అన్ని రకాల ప్రాపర్టీస్ను ఒకే వేదికపై ఉంచే క్రెడాయ్ హైదరాబాద్ చాప్టర్ మార్చ్ 8 నుంచి 10 వరకు ప్రాపర్టీ షో కండక్ట్ చేయనుంది. అన్ని ప్రముఖ రియాలిటీ కంపెనీలు, బ్యాంకులు, నిర్మాణ రంగానికి చెందిన సంస్థలు ఈ ఈవెంట్లో పాలు పంచుకుంటున్నాయి.
CREDAI 13th version of property show happy to announce on 8th, 9th, 10th of March in Hitex. కొత్త సంవత్సరం, సో న్యూ గవర్నమెంట్, స్టేట్ ప్రోగ్రెస్లో Real Estate పాత్ర కీలకంగా ఉంటుంది. సో అలాంటి Real Estate దాంట్లో మన ఇప్పుడు ఈ ప్రాపర్టీ షోలో various projects like high rise and villas and apartments you can select. మీకు ఏదైతే నచ్చింది ఏదైతే ఉన్నాయో ఒకేసారి అన్నీ చూసుకొని సెలెక్ట్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయండి. క్రెడాయి ప్రాపర్టీ షోని గ్రాండ్ సక్సెస్ చేయాలి. Thank you.
అందరూ ఎంతోగా ఎదురు చూస్తున్న క్రెడాయి ప్రాపర్టీ షో మార్చ్ 8, 9, 10వ తారీఖు నాడు హైటెక్స్ లో జరగబోతుంది. అందరూ ఈ యొక్క ప్రాపర్టీ షోకి తప్పకుండా రావాలి. ఎందుకంటే మీకు ఒకటే చోట అన్ని రకాల అపార్ట్మెంట్స్, విల్లాస్ మరియు ఇతర ప్రోడక్ట్స్, అదేవిధంగా మీకు అన్ని బడ్జెట్ కేటగిరీస్ కి సంబంధించి కూడా ప్రోడక్ట్స్ ఇక్కడ ఉండడం జరుగుతుంది. హైదరాబాద్ డైనమిక్ సిటీగా, one of the most happening సిటీగా మారింది. అండ్ ఈ సిటీ ఇంకా ఇంకా ముందుకు వెళ్తోంది. అండ్ ఒక ప్రాపర్టీ ఈ సిటీలో ఎక్వైర్ చేసుకోవడానికి అందరికీ ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. మీరందరూ తప్పకుండా రావాలి అండ్ ఈ ప్రాపర్టీ షోలో పాల్గొనాలని మా ఒక కోరిక. Thank you.
CREDAI property show 8th, 9th, 10th को कंडक्ट किया जाने वाला है हाईटेक्स एग्जीबिशन सेंटर में। ज़रूर से आइए और यही मौका है अच्छी प्रॉपर्टी ग्रैब करने का, अच्छे डील्स होने वाले हैं। और क्रेडाई प्रॉपर्टी शो का एक यूनिक चीज़ क्या है, सब वेरीफाइड डेवलपर और वेरीफाइड प्रॉपर्टीज़ मिलेंगे आपको, जहां पर आपको एश्योरेंस रहेगा। तो ज़रूर आइए, తప్పకుండా రండి।
క్రెడై హైదరాబాద్ ప్రాపర్టీ షో అందరికీ తెలిసిందే, అతిపెద్ద ప్రాపర్టీ షో. ఈసారి సరికొత్త రూపుతో వచ్చింది. సబ్సే బెహతర్ ఘర్ ఖరీద్నే కా మౌకా అన్న కాన్సెప్ట్తో వచ్చాము. ఇందులో మీకు 66 డెవలపర్స్ పాల్గొనబోతున్నారు and spread across about 60,000 square ఫీట్లో ఉంటుంది. అందరూ వచ్చి మీకు ఇష్టమైన ఇల్లు కొనుక్కోగలరని మనవి చేస్తున్నాము. Thank you.
This is here requesting you to attend the property show, 13th version of CREDAI property show happening at HICC. We are having all our projects throughout the city from Kondapur to Vanasthalipuram, Nagole, East and West and all the areas. Waiting to see you over there. Please come. Thank you.
నిన్న, నేడు, రేపు ఎప్పుడైనా ఎక్కడైనా అన్నింటా బెస్ట్గా నిలిచినప్పుడే మార్కెట్లో నెంబర్ 1 ప్లేస్ సొంతం చేసుకోవచ్చు. హైదరాబాద్ రియాలిటీ రంగంలో దశాబ్దాలుగా అగ్రస్థానం ఒక్కరిదే, అదే Vasavi group. North and south, east or west, the best కోసం వెతుక్కుంటూ ఎటువైపు వెళ్లిన ఆ ప్రయాణానికి సరైన డెస్టినేషన్ నిలుస్తోంది వాసవి గ్రూప్. ఫ్యూచర్ ట్రెండ్ ను కస్టమర్స్ కు ముందుగానే అందుబాటులోకి తీసుకొస్తూ ప్రతి తరం కస్టమర్స్ ని ఆకట్టుకుంటూ వస్తుంది. అందుకే హైదరాబాద్ అన్ని ఏరియాల్లోనూ ట్రెండింగ్ లో ముందుండేది వాసవి ప్రాజెక్టులే.
ఒకవైపు ఆన్గోయింగ్ ప్రాజెక్టులను ప్రామిస్ చేసిన టైంకే కంప్లీట్ చేస్తూ, మరోవైపు ఎప్పటికప్పుడు ట్రెండీగా నిలిచే కొత్త ప్రాజెక్టులతో కస్టమర్లను అట్రాక్ట్ చేస్తూ రియాలిటీ రంగంలో the best బ్రాండ్గా గుర్తింపు తెచ్చుకుంది వాసవి గ్రూప్. 2023లో పలు ప్రెస్టీజియస్ ప్రాజెక్టులను కంప్లీట్ చేసి పర్ఫెక్ట్ టైంలో హ్యాండ్ ఓవర్ చేసి వాసవి తన ప్రత్యేకతను చాటుకుంది.
సో ఇవాల్టి మన Sujan Media Real City ప్రోగ్రాంలో మనతో ఉన్నారు అభిషేక్ గారు. మరియు వాసవి సంస్థ గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. It has a got a legacy and history of 30 years. So one of the directors Abhishek గారు ఉన్నారు. హాయ్ అభిషేక్ గారు.
హలో అండి. Hi hi hi.
So 2023 success rate ఏంటి, 2024లో తీసుకున్న కొత్త ప్రాజెక్ట్స్ ఏంటి?
సో అందరికి కూడా ముందుగా హార్దిక నమస్కారాలు. మీరు చూస్తే కనుక లాస్ట్ 10 ఇయర్స్ మన హైదరాబాద్ వెరీ ప్రోగ్రెసివ్ పాత్లో వెళ్ళింది. And with the recent elections మన న్యూ గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. Now what I can say is Hyderabad is in such a kind of situation. అంటే హైదరాబాద్లో ఈరోజు ప్రభుత్వము మారుతున్నా కానీ అభివృద్ధి అనేది దానికి ఆటంకం లేకుండా ముందుకు దూసుకెళ్లే పరిస్థితి. ఇక్కడ సంస్థలు కానివ్వచ్చు, విద్యా సంస్థలు కానివ్వచ్చు, వాణిజ్య సంస్థలు కానివ్వచ్చు, వ్యాపార సంస్థలు కానివ్వచ్చు, పరిశ్రమలు కానివ్వచ్చు, పెట్టుబడి అవకాశాలు కానివ్వచ్చు. ప్రత్యేకంగా హైదరాబాద్ నగరంలో ఇది వరకు ప్రభుత్వము చేసిన డెవలప్మెంట్ కారణం కానివ్వచ్చు, విజనరీ లీడర్స్ ప్లాన్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వచ్చు, ఇవన్నీ మనకు ప్లస్ లాగా యాడ్ అయిపోయి మనకు బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అనేది మీరు చూస్తున్నారు హైదరాబాద్ నలుమూలలో కూడా. సో హైదరాబాద్ నెక్స్ట్ 10 ఇయర్స్ కూడా గోల్డెన్ ఎరాగా చెప్పుకోవచ్చు మనము. మీరు ఎక్కడ పెట్టుబడులు పెట్టినా కానీ మీకు హైదరాబాద్ సిటీలో it's going to be very nice. We can see very positive note in 2024.
నాలుగు వైపులా నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అన్నిటినీ కవర్ చేసేటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే అది వాసవి అని అందరూ ఘంటాపదంగా చెప్పగలరు. సార్, అసలు 2023లో మీరు స్టార్ట్ చేసిన బోల్డ్ ప్రాజెక్టులు ఉన్నాయి అండ్ అరౌండ్ the Hyderabad ప్రతి దగ్గర మన వాసవి విస్తరించిపోయింది.
అవును.
సో 2024లో కొత్త ప్రాజెక్ట్స్ ఏమైనా స్టార్ట్ చేశారా? ఏ వైపు స్టార్ట్ చేశారు?
సో మీకు తెలిసిన విషయమే, వాసవి గ్రూప్ మా చైర్మన్ ఎర్రం విజయ్ కుమార్ గారిచే స్థాపించబడి 1994 నుంచి కూడా ఈ ఇయర్ 30 ఇయర్స్ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. మేము open plots, villas and high rise apartments and commercial ఈ 4 సెగ్మెంట్స్లో కూడా యాక్టివ్గా Hyderabad north, east, west, south డైరెక్షన్స్లో ప్రతి చోట మా ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. అండ్ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ కూడా వేగవంతంగా కంప్లీషన్ చేయడానికి మేము కృషి చేస్తున్నాము. అండ్ 2024 ఈ ఇయర్ మేము ఒక 3 లాంచెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. So we are expecting 2 villa projects to be launched. ఒక విల్లా ప్రాజెక్ట్ వచ్చి వాసవి అవాస అని మనకు కొంపల్లి హైవే పైన వస్తుంది ఇది. అండ్ ఇంకో విల్లా ప్రాజెక్టు మా వాసవి గ్రూప్ తరఫున వాసవి ఫ్లోరా అని మేము చేపట్టాము. ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో రాజేంద్ర నగర్లో వస్తుందండి. We are coming up with one more very good project called Vasavi Avani. This is just adjoining to Pragathi Nagar lake అనమాట.
హైవేలంటేనే ప్రగతికి బాటలు. దీంతో హైవే పక్కన ప్రాపర్టీ అంటే గోల్డెన్ ఛాన్స్ దక్కించుకున్నట్టే. ఈ ట్రెండ్ ముందుగానే గమనించి హైదరాబాద్ సిటీకి సమీపంలో ప్రధాన హైవేలపై టాప్ క్లాస్ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తున్నటువంటి సంస్థ JSR group Sun City Realty Private Limited.
తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి సమీపంలో JSR group Sun City Realty Private Limited సువిశాల విస్తీర్ణంలో డెవలప్ చేసిన project Opal P City. Hyderabad Warangal national హైవేకి సమీపంలో కొలనుపాక, యాదాద్రి, కీసర, కొమరవెల్లి, కేవైకేకే రోడ్లో పటేల్గూడెం వద్ద సుమారు 200 ఎకరాల విస్తీర్ణంలో అన్ని రకాల లగ్జరీ ఫెసిలిటీస్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేస్తున్నారు. రిసార్ట్ స్టైల్ ఫెసిలిటీతో బడ్జెట్ ఫ్రెండ్లీగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటికే మోడల్ విల్లా ఇక్కడ సిద్ధమైపోయింది.
మన Sujan Media రియల్ సిటీతో JSR group Sun City Realty Private Limited అధినేత జడపల్లి నారాయణ గారు ఉన్నారు. నారాయణ గారు నమస్తే సార్.
నమస్తే.
వరంగల్ హైవే మీద చాలా కాన్సన్ట్రేట్ చేసింది జేఎస్ఆర్ గ్రూప్, దానికి గల ముఖ్యమైన కారణం ఏంటి?
అలా స్పెషల్ ఏం లేదండి, ఇది మేము అన్ని హైవేల్లో వెంచర్లు చేస్తూనే ఉన్నాం. వరంగల్ హైవే హైదరాబాద్కి ఈస్ట్ ఉంది, దట్ అక్కడ రైల్వేస్ అప్ టు ఢిల్లీ వరకు రైల్వేస్ ఉంది, రోడ్వేస్ బాగుంది. ట్రై సిటీస్ అంటే హైదరాబాద్ తర్వాత మేజర్ సిటీస్ మూడు అక్కడే ఉన్నాయి, వరంగల్, హనుమకొండ, కాజీపేట. సో ఎప్పటికైనా ఆ సిటీకి ఈ సిటీకి లింక్ ఉంటుంది, రైల్వేస్ రోడ్వేస్ ఉంది కాబట్టి సో తప్పకుండా ఈ హైవే ఫ్యూచర్ ఉంటుంది. That Yadadri temple ఉంది కదా, టెంపుల్ సరౌండింగ్స్ ఏ రోజైనా రోజు రోజుకి భక్తులు పెరుగుతున్నారు కాబట్టి ఏ రోజైనా పెరుగుతాయి రేట్లు ఇక్కడ అనే ఉద్దేశంతో 15 years back అక్కడికి వెళ్ళి ల్యాండ్ కొనటం స్టార్ట్ చేశాం.
సో జేఎస్ఆర్ గ్రూప్ ఎప్పుడూ కూడా ముందు చూపులో నెంబర్ 1 స్థానంలో ఉంటారన్న క్లారిటీ మాకుంది. అంటే ఒకటి కాదు రెండు కాదండి, వరంగల్ హైవే మీద మీరు చాలా ఎప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక 30-35 ప్రాజెక్ట్స్ చేశారు కదా సార్.
చేశాం.
అండ్ ఇప్పుడు రీసెంట్గా మన జేఎస్ఆర్ గ్రూప్ వారి హాట్ ప్రాజెక్ట్ ఏంటి అంటే చాలా మందికి తెలుసు, ఓపల్ పీస్ సిటీ. అసలు ఆ పేరు ఎందుకు పెట్టారు సార్? పీస్ సిటీ అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్న అది అంతవరకు అర్థం చేసుకోగలము. సో ఇన్ డెప్త్ డీటెయిల్స్లోకి వెళ్తే అది మీరే చెప్పాలి.
ఇవాళండి ఒక యాంత్రిక జీవనం, మీరైనా మేము ఎవరైనా సరే ఫ్యామిలీతో బాండింగ్ సరిగ్గా ఉండదు, ఎప్పుడు పని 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 పని, రెండు చేతులు సంపాదిస్తేనే ఫ్యామిలీ రన్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్లో పీస్ ఆఫ్ మైండ్ ఎవరికి లేదు, ప్రశాంతత లేదు. సో that కోవిడ్లో చాలా చూసాం. ఈ హైదరాబాద్ సిటీ వాతావరణానికి అపార్ట్మెంట్లో ఉండి air pollution, water pollution, sound pollution, ఇక ట్రాఫిక్ అంటే సిటీస్లో అన్లిమిటెడ్, అది ఏ సిటీలోనే ఉంది, మన హైదరాబాద్ సిటీ ఇంకా చాలా బెస్ట్. సో ఇలా వారాంతరం వీకెండ్లో వన్ డే హాలిడే వస్తుంది వీళ్ళకి, సండే. సో ఆ సండే ఫ్యామిలీతో బయటకు వెళ్ళి ప్రశాంతంగా ఆ పీస్ సిటీలో మేము డెవలప్ చేసినటువంటి క్లబ్ హౌస్, వీకెండ్ హోమ్స్, అక్కడ దాదాపు లక్షల్లో ఇప్పటికే మేము 30 lakhs above plants పెట్టున్నాం అన్ని. మంచి ఫ్రెష్ ఆక్సిజన్ వస్తుంది. అక్కడే క్లబ్ హౌస్ ఉంది, ఆల్ అమ్యూనిటీస్ ఉన్నాయి. అక్కడ మీరు ఉండి వన్ డే ఉన్నట్లయితే మీకు మంచి ఆరోగ్యం వస్తుంది, కొంచెం పీస్ ఉంటుంది. దట్ అది పిలిగ్రిమ్ హబ్. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మనుషులకు పీస్ ఉండాలి అని ఒక పీస్ సిటీ అని ప్రశాంతత
ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో, ఈ స్ట్రెయిన్ఫుల్ లైఫ్లో మనిషికి పీస్ని వెతుక్కోవడానికి బారాట పడుతున్నాడు చాలా. అందుకు ఆ టైటిల్ అనేది మా అందరికీ బాగా నచ్చింది, యాక్చువల్లీ బాగా కనెక్ట్ అయ్యాం.
కనెక్ట్ అయ్యారండి.
ప్లానింగ్లో విజన్, ఇంప్లిమెంటేషన్లో పర్ఫెక్షన్, ట్రెండ్ను ముందుగానే పసిగట్టే విజన్, రియాలిటీ రంగంలో కస్టమర్లను ఎప్పుడూ అట్రాక్ట్ చేసే ఫీచర్స్, ఇవన్నీ పుష్కలంగా ఉన్న సంస్థ గిరిధారి కన్స్ట్రక్షన్స్. కస్టమర్లకు ప్రతి ప్రాపర్టీలోనూ మాక్సిమం అప్రిసియేషన్ దక్కేలా చేయడం ఈ సంస్థ బ్రాండ్ ఇమేజ్ ను విపరీతంగా పెంచింది. సిటీకి ధీటుగా మంచి అప్రిసియేషన్ లభించేలా జిల్లాల్లోనూ ప్రాజెక్ట్స్ ను డెవలప్ చేయడం సాధ్యమవుతుందని నిరూపించింది గిరిధారి సంస్థ.
కస్టమర్లకు the best అందించాలనేదే గిరిధారి సంస్థ policy. Future IT development focus అయిన బూత్వేల్ సమీపంలో కిస్మత్పూర్ వద్ద గిరిధారి డెవలప్ చేసిన latest top class multiplex villa project Prospera County. Budvel IT park సమీపంలో 3.75 ఏకర్స్లో 121 లగ్జరీ అండ్ లావిష్ విల్లాస్తో ప్రాస్పెరా కౌంటీని డెవలప్ చేసింది.
నమస్తే సార్, మనతో ఉన్నారు Giridhari constructions managing director Sampath Raghupathi Reddy గారు.
నమస్తే మ్యామ్.
గిరిధారి కన్స్ట్రక్షన్స్ గురించి నేను ఈరోజు కొత్తగా మీకు చెప్పక్కర్లేదు. Why? Because it's a renovate company. So ఎలా అనిపిస్తుంది సార్ సాటిస్ఫాక్షన్? ఎందుకంటే చాలా మంది హ్యాపీ కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు they felt very happy.
Really అంటే మా కస్టమర్స్ అంతా చాలా హ్యాపీగా ఉంటారు. మా దగ్గర ఎవరైతే కస్టమర్స్ బై చేశారో అప్రాక్సిమేట్ ఒక 12 ప్రాజెక్ట్ వరకు కంప్లీట్ చేసుకున్నాం ఇప్పటి వరకు. ఏ ప్రాజెక్టు చేపట్టినా అంటే కస్టమర్కు ఉపయోగపడేటట్టు, కస్టమర్ లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంగా ఫస్ట్ ఎగ్జిక్యూటివ్ పార్క్ అని నియర్ బై పిరంచెరు అంటే మనకు అప్పా జంక్షన్, అప్పా జంక్షన్ అనేది వన్స్ అపాన్ వన్ 2005 2006లో తెలియదు.
ఎవరికి తెలియదు అప్పుడు అది
దట్ పీరియడ్లో ఆ ఏరియాను స్విచ్ చేసుకొని అక్కడ ఇక్కడ కూడా అపార్ట్మెంట్లు పోతాయా అనే పరిస్థితిలో అప్పుడే actually outer ring road and airport walk త్రూలో చూస్తున్నాం. అప్పుడు ఎవరు కూడా నమ్ముతలేరు అసలు ఈ లెవెల్లో ఈ రోడ్స్ వస్తాయా అని చెప్పేసి.
నమ్మరు. అవును
బట్ ఈ రోజు అదే ఎయిర్పోర్టు అదే రోడ్డు ఎలా ఏదైతే నేను ఆ 2005లో 2006లో చెప్పినో ఆ లెవెల్ డెవలప్మెంట్ ఆ ప్రాజెక్ట్ బ్రహ్మాండంగా సక్సెస్ అయింది.
అవును,
అదే రకంగా కిస్మత్పూర్లో ఇప్పుడు ప్రాస్పరా కౌంటీ అని విల్లా వెంచర్ చేసినాం. Near by 15 acres, 4750 SFT, beautiful landscaping, near by 6000 acres open place.
duplex.
ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే జూబ్లీహిల్స్ కు 470 ఎకరాలు ఏదైతే మన కేబీఆర్ పార్క్ ఉందో, ఇక్కడున్న ఆక్సిజన్ లెవెల్స్, ఇక్కడున్న ఆ లెవెల్ ఆఫ్ రిచ్, మా ప్రాజెక్టుకు పక్కకే 6000 ఎకరాలు ఓపెన్ ప్లేస్, కిర్బై గార్డెన్ కానీ రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ కానివ్వండి, ఆ రకంగా అంటే ప్రతి ప్రాజెక్టుకు కారణాలు లేకుండా ఏ ప్రాజెక్ట్ చేపట్టం అది కూడా బ్రహ్మాండంగా అంటే ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉండేటట్టు, all age groups very comfortable ఉండేటట్టు ప్రతి ఒక్కటి మేము డిజైన్ చేసేసి, అవుట్డోర్ జిమ్ కానివ్వండి, ఇండోర్ జిమ్ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి దృష్టిలో పెట్టుకొని వెరీ రిచ్ ఉండేటట్టు ఆ ఏరియాలో ఇప్పుడు హైదరాబాద్లో నెంబర్ 1 ప్రాజెక్ట్.
తెలంగాణ జిల్లాల్లో మహబూబ్ నగర్ అటువంటి ప్రాంతాల వారికి కూడా హైదరాబాద్ లైఫ్ స్టైల్ ని పరిచయం చేసినటువంటి సంస్థ మన గిరిధారి కన్స్ట్రక్షన్స్. హైదరాబాద్ లైఫ్ స్టైల్ ని పరిచయం చేసిన ఘనత మీకే దక్కిందని చెప్పాలి 100%.
మనం చిన్నగా ఆలోచన చేస్తే ఆదిలాబాద్ టు హైదరాబాద్ అంటే కూడా ఒక 2 hours journey. So తెలంగాణలో ఉన్న 33 జిల్లాలలో మనము ఎందుకు చేయకూడదు అనే ఆలోచనతో ఇక్కడ నుంచి రాయికల్ టోల్ ప్లాజా షాద్నగర్లో ఒకటి చేసినటువంటి ఆల్రెడీ వేదాంత అనే వెంచర్, అక్కడ నుంచి జడ్చర్ల ఆల్మోస్ట్ ఒక 2 వెంచర్స్ కంప్లీట్ చేసుకున్నాం ఇప్పటికి, సెలబ్రిటీ టౌన్ కానీ సీజన్ టౌన్ కానీ. ఆ తర్వాత అమీస్తాపూర్ మహబూబ్ నగర్ కలెక్టర్ ఆఫీస్ పక్కకే ఉన్న న్యూ కలెక్టర్ ఆఫీస్ పక్కకు యాక్చువల్లీ ప్లాటింగ్ అని చెప్పి దిగినాం.
మంచి
అక్కడ హౌసెస్ కానివ్వండి, multi gated community, independent houses and apartments బ్రహ్మాండంగా మూవ్ అయిపోయింది. వర్క్ కూడా ఆన్ గోయింగ్ నడుస్తూ ఉన్నా.
Location, amenities, design, surroundings, properties next లెవెల్లో ఉండాలనేది నేటి స్పీడ్ జనరేషన్ చాయిస్. ఇండస్ట్రీలో బెస్ట్ స్టాండర్డ్స్తో కస్టమర్ల సొంతింటి కల నిజం చేసే ప్రాజెక్టులు డిజైన్ చేసేటువంటి సంస్థ Ramky Estates and Farms Limited. Middle class, above middle class people ఆశించిన దానికన్నా మిన్నగా ప్రపంచ స్థాయి నిర్మాణాలను చేపడుతూ అది కూడా అందుబాటు ధరలో అందిస్తూ సౌత్ ఇండియాలోనే అత్యున్నత సంస్థగా పేరు తెచ్చుకుంది.
లగ్జరీ లివింగ్ ను మిడ్ సెగ్మెంట్ కస్టమర్లు సైతం ఎంజాయ్ చేయాలనే లక్ష్యంతో ఇస్నాపూర్లో Ramky Estates latest project Next Town ను డెవలప్ చేస్తోంది. ముంబై హైవేపై ఇస్నాపూర్ క్రాస్ రోడ్స్ వద్ద ORR exit number 3 నుంచి అతి తక్కువ ప్రయాణంలో చేరుకునే ఈ ప్రాజెక్టులో 2 BHK 55 లక్షలకే అందుబాటులో ఉంటుంది.
అతి చక్కటి ఏరియాల్లో అందుబాటు ధరల్లో అద్భుతమైన ఎమ్యూనిటీస్తో ప్రాపర్టీలు అందిస్తున్న biggest realty company Ramky Estates and Farms Limited. Advanced generation choice కి తగ్గట్టు ఈ సంస్థ డెవలప్ చేస్తోన్న లేటెస్ట్ ప్రాజెక్ట్ నెక్స్ట్ టౌన్. ORR అతి చేరువలో చక్కటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీతో పాటు హ్యాపీ లివింగ్ కు కావలసిన అన్ని సదుపాయాలు ఉన్న ఇస్నాపూర్లో ఈ ప్రాజెక్టును నిర్మిస్తోంది.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అమ్మా, All fine.
Yeah sir, next town project అనేది స్టార్ట్ చేశారు అండ్ దీంట్లో మీరు 55 ల్యాక్స్కే ఫ్లాట్ అనేది ఇస్తున్నారు. సో ఇది ఎలా పాసిబుల్ అసలు?
రియల్ సిటీ ప్రేక్షకులకి రామ్కి తరపు నుంచి నమస్కారం అండి. మేము ప్రాజెక్ట్స్ అన్ని చోట్ల అన్ని లొకేషన్స్లో కూడా చేయాలని చెప్పి మేము అనుకున్నాము. ఎప్పటి వరకు మేము ఏ ప్రాజెక్ట్ చేసినా కూడా అది కస్టమర్స్కి అనుగుణంగా, కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఉండేలాగా, ఆ లొకేషన్లో వాళ్ళకి వాల్యూ ఫర్ మనీ వచ్చేలాగా మేము చేసుకుంటూ వెళ్తున్నాం ప్రాజెక్ట్స్ కూడా. అలాగే ఇక్కడ ఇస్నాపూర్లో మేము కొత్తగా రామ్కి నెక్స్ట్ వన్ అని చెప్పి తీసుకొచ్చాము.
ఓకే
ఇక్కడ కూడా మేమేమనుకున్నామంటే మిడిల్ క్లాస్ ఇన్కమ్ ఉన్న కస్టమర్స్కి వాళ్ళకి టికెట్ సైజు అందుబాటులో ఉండేలాగా మేము డిజైన్ చేసి, అలా అని చెప్పి కాంప్రమైజ్ అవ్వకుండా అన్ని ఫెసిలిటీస్, అన్ని అమ్యూనిటీస్ మీ అన్ని ప్రాజెక్ట్స్లు ఇచ్చేలాగే సేమ్ క్వాలిటీతో సేమ్ స్పెసిఫికేషన్స్ ఇవ్వాలని చెప్పి మేము గట్టిగా ప్రయత్నించి మా ప్లానింగ్ టీము మీ అందరం కలిసి కూర్చొని చేసి ఈ ప్రాజెక్ట్ని డివైస్ చేసామమ్మా, రామ్కి నెక్స్ట్ వన్ అని.
సార్, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్ హైలైట్స్ ఏంటి? లైక్ ఏమేమి ఉన్నాయి నియర్ బై?
బేసికల్ ఏంటంటే ఈ ఇస్నాపూర్ అనేది బాంబే హైవే మీద ఉంది, మంచి కనెక్టివిటీ ఉంది. ఇక్కడ నుంచి 5 minutes లో మీకు Muthangi junction outer ring road వచ్చేస్తుంది. సో అవుటర్ రింగ్ రోడ్ ఎక్కిన తర్వాత ఇంకా మీకు తెలుసు కదా, హైదరాబాద్ లో ఎక్కడ కావాలంటే అటు వెళ్ళిపోవచ్చు, ఏ లొకేషన్ కావాలని వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ ఫ్రీ.
Yeah, అవును సార్.
మనం ఏదైనా ఇల్లు కొనుక్కున్నప్పుడు ఫస్ట్ కనెక్టివిటీ బాగా చూసుకోవాలి, చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
ఈ ప్రాజెక్ట్ కి అది చాలా అడ్వాంటేజ్ అండి. ఇక్కడ నుంచి 10-12 minutes లో మీరు పటాన్చెరు వెళ్ళిపోవచ్చు.
ఓకే.
మొత్తం ఈ చుట్టుపక్కల మీరు చూసుకుంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, దగ్గరలో మాల్స్ కానీ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి.
ఓకే.
అండ్ అది కూడా కాకుండా మీకు కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇక్కడ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి ఇది మంచి అందుబాటు అయిన లొకేషన్.
అవును,
దగ్గరలో వాళ్ళు ఒక ఇల్లు కొనుక్కోవచ్చు, ట్రాఫిక్ బాధలన్నీ పడకుండా తొందరగా ఇంటికి చేరవచ్చు వాళ్ళ ఆఫీస్ స్పేసెస్ నుంచి.
ఫుల్ లొకేషన్లో. యా
సో అది అడ్వాంటేజ్ ఈ ప్రాజెక్ట్కి.
సార్, సేల్స్ విషయానికి వస్తే మీ సేల్స్ ఎలా నడుస్తున్నాయి?
మాకు ఫుల్ టైం సేల్స్ ఆఫీస్ ఒకటి ఉందమ్మా. ఇక్కడ సేల్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. మాకు ఆల్రెడీ రెరా నెంబర్ వచ్చేసింది. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా మేము స్టార్ట్ చేసాము. మ్యాన్ పవర్ మొబిలైజేషన్ అన్ని కూడా అయిపోయినాయి. ప్రతి వాళ్ళకి కూడా ఒక ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పటివరకు అమ్మో ఇల్లు అంటే ఎంత పెట్టాలో ఎంతో అని చెప్పి అనుకునే వాళ్ళకి మేము 55 లక్షల్లో మీకు వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్లు ఇస్తున్నాం అనగానే కస్టమర్స్ రెస్పాన్స్ చాలా బాగుంది. Everyday we get lot of enquiries, site visits అవుతున్నాయి.
Yeah,
మాకు సేల్స్ కూడా చాలా బాగున్నాయి. And Ramky is very well known for customer satisfaction and delight అమ్మ.
okay, satisfaction, yeah.
So we are very happy this project is also taking off very well.
Future prime లొకేషన్ను present అంచనా వేసే ప్లానింగ్, ప్రామిసింగ్ టైంకి ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేసే టైమింగ్, వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్తో నిర్మాణంలో టాప్ క్వాలిటీ, కస్టమర్ల ఆదరాభిమానాలను దక్కించుకోవడంలో అత్యంత కీలకం. ఈ అన్ని అంశాల్లో ది బెస్ట్గా నిలిచే రియాలిటీ సంస్థ నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్. అందుకే నిఖిలా అంటే హ్యాపీనెస్కు మారుపేరు. హైదరాబాద్లో మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియా అయిన మోకిలాలో Nikhila constructions and developers latest project royal pavilion. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ నిర్మాణం ఫుల్ స్వింగ్లో ఉంది. కస్టమర్లను విపరీతంగా అట్రాక్ట్ చేస్తుంది.
4 ఎకరాల విస్తీర్ణంలో 3 రెసిడెన్షియల్ బ్లాక్లలో 15 ఫ్లోర్లలో ఈ ప్రాజెక్ట్ను డిజైన్ చేశారు. మొత్తం 420 అపార్ట్మెంట్స్ ఉండే ఈ ప్రాజెక్ట్లో మోడర్న్ లైఫ్ స్టైల్కి తగ్గ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. Fully loaded club house, roof top pool, mini theatre, spa, saloon, AC gym వంటి ఎన్నో అమ్యూనిటీస్ రాయల్ పెవిలియన్లో అందుబాటులో ఉంటాయి.
ప్రైమ్ లొకేషన్స్ లో పర్ఫెక్ట్ ప్లానింగ్ తో ప్రాజెక్టులను డిజైన్ చేసే సంస్థగా కస్టమర్లలో గుర్తింపు తెచ్చుకుంది నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్. సంస్థ లేటెస్ట్ సెన్సేషన్ గా మోకిలాలో డెవలప్ చేస్తోన్న రాయల్ పెవిలియన్ ప్రాజెక్టు ఇటు డెవలప్మెంట్ అటు ట్రాన్స్పోర్ట్ పరంగా అన్నింటికీ అనువైన ప్రాంతంలో ఉంది. ఫేమస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎన్నో రాయల్ పెవిలియన్ ప్రాజెక్టుకు అతి చేరువలో ఉన్నాయి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి, కోకాపేట్ 10 నుంచి 15 నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉంది. ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో ఉండటం, ట్రాన్స్పోర్ట్ పరంగా అడ్వాంటేజెస్ ఎక్కువగా ఉండటం ఇంకో ప్లస్ పాయింట్. లైఫ్ జాలీగా ఉండేందుకు అవసరమైన అన్ని సదుపాయాలు రాయల్ పెవిలియన్లో ఉన్నాయి. మోడ్రన్ కస్టమర్ అంచనాలకు తగ్గట్టుగా రాయల్ పెవిలియన్ ప్రాజెక్టును డిజైన్ చేసింది ఈ సంస్థ.
నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ ఉత్తమ పనితీరుకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. సింగపూర్లో రీసెంట్గా జరిగిన ఆసియా బిజినెస్ కాన్క్లేవ్ 2024 కార్యక్రమంలో నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ సంస్థకు ఆసియా లీడర్స్ ఎక్సలెన్స్ అవార్డు లభించింది. తెలంగాణలో లీడింగ్ కన్స్ట్రక్షన్ కంపెనీగా గుర్తిస్తూ అవార్డు అందజేశారు. సంస్థ ఎండి వి శ్రీనివాసరావు గారు అవార్డుతో పాటు సర్టిఫికెట్ ఆఫ్ అచీవ్మెంట్ ను అందుకున్నారు. ఈ అవార్డుతో నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ సంస్థ అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకుంది.
Ladies and gentlemen, Srinivasa Rao's passion for becoming an entrepreneur led him to venture out on his own, despite having a thriving professional career. In 2004, Srini ventured into real estate and began trading in land. A year later, he officially established his firm, Nikila Constructions and Developers, which over the years has now become a trusted brand in the real estate landscape in Hyderabad. Let's congratulate one more time V. Srinivasa Rao, sir. Congratulations.
Asia Business Conclave 2024 సింగపూర్లో జరుగుతుంది. ఈ conclave Nikhila Constructions and Developers Hyderabad నుంచి సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. బెస్ట్ బిల్డర్ అవార్డు కూడా సొంతం చేసుకోవడం జరిగింది. Thank you, my dear customers, honouring us in such a great level.
భవనం ఏదైనా సరే దానికి అందం తెచ్చేది కలర్సే. ఒక్కో కలర్ది ఒక్కో రంగు. ఆ కలర్ ఎంత నాణ్యమైందైతే ఆ అందం కొన్నేళ్ల పాటు మన్నికగా ఉంటుంది. ఆ రంగు ఎంపిక చేసుకునేటువంటి కస్టమర్లలో ఆనందం పదిలంగా ఉంటుంది. నాణ్యమైన పెయింట్స్ ఉత్పాదనలో దేశంలోనే దిగ్గజ సంస్థగా పేరు తెచ్చుకున్న సంస్థ టెక్నో పెయింట్స్.
అందరూ మెచ్చుకునే మోడర్న్ పెయింట్ కావాలండి నాకు.
రంగులేస్తే లక్ష్మీ కళ రావాలింటికి.
ఆస్థెటిక్స్ రిఫ్లెక్ట్ అవ్వాలి.
ఇన్ని క్వాలిటీస్ ఉన్న పెయింట్స్ ఎక్కడ దొరుకుతాయి? బీపీ వచ్చేస్తుంది నాకు.
బీపీ ఎందుకు సుబ్బారావు, టీపీ ఉండగా.
టీపీ అంటే టెక్నో పెయింట్సేగా?
టెక్నో పెయింట్స్ వేయండి, మీకు కావాల్సిన అన్ని వాటితోనే వచ్చేస్తాయి. టెక్నో పెయింట్స్. పెయింట్స్ విషయంలో no BP, only TP.
Building ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలంటే నాణ్యమైన పెయింట్స్ ఎంతో కీలకం. ఈ విషయంలో టెక్నో పెయింట్స్ ఉత్పత్తులు ఇండస్ట్రీలోనే బెస్ట్ అని చెప్పొచ్చు. అల్ట్రా స్మూత్ ఫినిషింగ్స్ తో, excellent washability and scratch resistance తో గోడలు ఎప్పుడూ నిగనిగలాడుతూ ఉంటాయి. దీనికి తోడు స్ట్రాంగ్ వాటర్ రెసిస్టెన్స్ తో కూడినటువంటి ఉత్పత్తులు కావడంతో కొన్ని రోజుల తర్వాత రంగులు వెలిసిపోతాయి అనే టెన్షనే లేదు. దీంతో ఇళ్లు ఎన్నేళ్లైనా సరే కొత్తగానే కనిపిస్తుంది. టెక్నో పెయింట్స్ ఉత్పత్తుల విశిష్టత గురించి ఆ సంస్థ టెక్నికల్ డైరెక్టర్ ఏ సత్యనారాయణ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. Let's have a look.
Hi sir.
Hi.
Sir, ఇప్పుడు ఒక కస్టమర్ టెక్నో పెయింట్ సెలెక్ట్ చేసుకోవాలి అంటే దీంట్లో చూడవలసిన పారామీటర్స్ ఏంటి?
టెక్నో పెయింట్స్లో మనం వెరైటీస్ ఆఫ్ ప్రొడక్ట్స్ మనం కస్టమర్స్కి ఆఫర్ చేస్తున్నాము. దాంట్లో interior paints, exterior paints, different durabilities తోటి ఇస్తున్నాము.
సార్, ఇప్పుడు ఇంటీరియర్స్లో మీ దగ్గర ఉన్న లగ్జరీ ప్రోడక్ట్స్ ఏంటి?
టెక్నో పెయింట్స్లో interior products we are offering 3 products. దీంట్లో లగ్జరీ ప్రొడక్ట్ వచ్చేసి మనం లావిష్ అంటాము. Luxury emulsion one of the best quality product in this segment.
Sir, customer ఇప్పుడు ఈ లగ్జరీ ఎమల్షన్ సెలెక్ట్ చేసుకోవాలి అంటే దీంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటి?
జనరల్గా పెయింట్స్, ఇంటీరియర్ పెయింట్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు, అందులోనూ లగ్జరీ ఎమల్షన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం చూసేది అల్ట్రా స్మూత్ ఫినిష్. దీంట్లో అల్ట్రా స్మూత్ ఫినిష్ వస్తుంది. The same time other parameters వచ్చేసి వాటర్ రెసిస్టెన్స్ ఉండాలి, తర్వాత ఆల్కలీ రెసిస్టెన్స్ ఉండాలి. ఏమైనా డ్యాంప్నెస్ ఉన్నా కూడా ఈ పెయింట్ కోటింగ్ అనేది వాటర్ రెసిస్టెన్స్ ఉంటుంది కాబట్టి డ్యాంప్నెస్ అనేది లోపలికి రాకుండా it will stop. అదే కాకుండా ఇంకా మనకి మెయిన్ పారామీటర్ వచ్చేసి స్టెయిన్ రెసిస్టెన్స్. ఇంటీరియర్స్ లో జనరల్ గా స్టెయిన్స్ ఏమన్నా వాళ్ళ పైన పడినప్పుడు it should be easily washable. అదొకటి మెయిన్ పారామీటర్ చూసుకోవాలి. ఈ పెయింట్ లావిష్ పెయింట్ వచ్చేసి tough stain resistance. So any stains like no tea marks కానీ, తర్వాత క్రయాన్స్ కానీ, తర్వాత కలర్ పెన్స్ కానీ ఈజీగా మనం వాష్ చేస్తూ అవి క్లియర్ అయిపోతుంది అనమాట. So this one of the best features, అదొకటి ఇస్తున్నాము. At the same time scrub resistance, number of times మనం దీన్ని వాష్ చేసినా కూడా it will stand almost no good number of cycles. The other important parameters we should look for in interior luxury emulsions.
So దీంట్లో మనకి ఎన్ని షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి?
ఇంటీరియర్ ఎమల్షన్ లావిష్లో ఆల్మోస్ట్ 2000 ప్లస్ షేడ్స్ వస్తాయి. డ్యూరబిలిటీ వచ్చేసి 7 years warranty ఇస్తున్నాము. Special under coats plus putty వేసుకుంటే you can go up to 10 years. Painting 7 years ఇస్తున్నాము. Complete set it will come up to 10 years.
Sir, ఇప్పుడు లైక్ పెయింట్స్ వేయగానే మనకు ఒక కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంది కదా, సో దానికి టెక్నో పెయింట్స్ ఎలా ఉంటాయి?
అవును. సో ఈ లావిష్ ఫినిష్ వచ్చేసి ఓడర్ ఫ్రీ, అంటే రీపెయింటింగ్ చేసిన తర్వాత కూడా మనకేమీ స్మెల్ ఏమి ఉండదు. అనదర్ థింగ్, ఇది గ్రీన్ ప్రొడక్ట్. దీంట్లో ఏమైనా హార్మ్ఫుల్ కెమికల్స్ ఏమి యూజ్ చేయలేదు కాబట్టి ఇది హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా is good for health.
ఓకే.
Coating maintenance కూడా చాలా ఈజీ. ఇంతకు ముందు చెప్పినట్టు వాషబిలిటీ ఉంటుంది, తర్వాత స్టెయిన్ రెసిస్టెన్స్ ఉంటుంది.
ఓకే.
సో మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. So that no the durability we are offering for 7 years for this product.
So చూసారు కదా, ఇది ఈ వారం Sujan Media Real City presented by Poulomi Estates.
Next week real సిటీలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.